వీరుల ఆశయాలను జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
రైతాంగ పోరాట వారోత్సవాల్లో వారోత్సవాల ముగింపు సందర్భంగా ఈ రోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ చౌరస్తా నుండి one town police station via ఈ రోజు అనభేరి ప్రభాకరరావు విగ్రహం వరకు కాగడాల ప్రదర్శన నిర్వహించి అనభేరి ప్రభాకరరావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. సిపిఎం పార్టీగా ఈ రోజు కాదు, వారం రోజులుగా వారోత్సవాలు నిర్వహిస్తున్నాం. గ్రామ గ్రామాన నిర్వహించినటువంటి పరిస్థితి వారి త్యాగాలను స్మరించుకుంటూ ముందుకు వెళ్లేందుకు కంకణబద్ధులమై పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో విసుమంతైన పాత్ర లేని బీజేపీ పార్టీ ఇలా చరిత్రను వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఈ సాయుధ పోరాట చరిత్రను మతం రంగు పులిమి హిందూ ముస్లిం పోరాటంగా చిత్రీకరిస్తూ వారి పబ్బం గడుపుకునేందుకు ప్రయత్నం చేస్తా ఉంది. స్వార్థ రాజకీయాల కోసం సాయుధ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని కూడా వాడుకునేటువంటి నీచ సంస్కృతికి బీజేపీ దిగజారిందనే విషయం పల్లె ప్రజలకు తెలుసు, పీడిత వర్గాలకు తెలుసు, అణగారిన వర్గాలకు తెలుసు. ఈ పోరాటం ఈ పోరాటం మట్టి మనుషులు చేసిన పోరాటం. ఎర్రజెండా నాయకత్వాన ఎర్రజెండా నాయకులు మొత్తం కూడా దీనికోసం పెద్ద ఎత్తున పోరాడినటువంటి సందర్భం. భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మట్టి మనుషులు బందూకులు చేతబట్టి వాంఛం దొరాన్ని కాల్ముక్త అన్నటువంటి మనుషులందరూ కూడా దొరలకు, జాగీదారులకు, జమీందారులకు, భూస్వాములకు వ్యతిరేకంగా, వారి ఆగడాలకు వ్యతిరేకంగా, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడి సాధించుకున్నటువంటి విజయాలు అనేక ఉన్నాయి. కానీ ఇలా ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు చెప్తున్నారు ఇలా పటేల్ సైన్యం ఏదో గొప్ప చేసినట్టు, ఇలా నాలుగు రోజులలో విలీనమైనట్టు, ఏదో విద్రోహమైనట్టు ప్రకటిస్తున్నారు. కానీ ముమ్మాటికి ఇది నిన్న దినోత్సవమే, విద్రోహం ఏమాత్రం కాదు. ఇలా ముస్లిం రాజు మీద హిందువులు ఏదో ప్రయత్నం చేసినట్టు ఈ పోరాటంలో హిందువులు ముస్లింలు అందరూ కూడా నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి పరిస్థితి. ఈ ఈ పోరాటంలో నాలుగు వేల మంది అమరులయ్యారు. మూడు వేల గ్రామాలు గ్రామ స్వరాజ్యాలు ఏర్పడ్డాయి. పది లక్షల ఎకరాల భూమిని పేద ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. మరి ఆనాడు ఆనాడు రజాకార సైన్యం చేసినటువంటి అల్లరి మూకలే కావచ్చు, దౌర్జన్యాలే కావచ్చు, హింసే కావచ్చు, అవన్నీ హిందువుల మీద వేయలేదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. రజాకార్ల సైన్యానికి విష్ణు రామచంద్రారెడ్డి ఉపాధ్యక్షుడు లేడా అని చెప్తున్నాం. సత్యాల ఐలమ్మ పంటల మీద కన్నేసినటువంటి విష్ణు రామచంద్రారెడ్డి హిందూ కాదా అని చెప్పేసి అడుగుతాం.
కాబట్టి అమరవీరుల స్ఫూర్తితో పల్లె పల్లెన ఎర్ర జెండా ఎగరేసేందుకు కంకణబద్ధమై పనిచేస్తామని, వారి అమరవీరుల స్ఫూర్తితో భవిష్యత్తులో అసమానతలు లేని నవ సమాజం కోసం ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. చిలుకూరు వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.